గ్రామంలో ఆవు నివసించేది. అమ్మా, నేను ఎంతో బాగా ఉన్నాను ఇక్కడ. నాకు తినడానికి గడ్డి, ఉండడానికి మంచి నివాసం, గ్రామస్తులు చాలా మంచి వాళ్ళు. అందుకోసమే నేను ఇక్కడ చాలా హాయిగా ఉన్నాను. నేను ఇక్కడ నుంచి ఎక్కడికి పోను. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఇక్కడే ఉండాలనుకుంటున్నాను. అబ్బా. ఇలా ఆవు సంతోషంగా గడిచిపోతున్న కొద్ది రోజుల తర్వాత ఏం జరిగిందంటే, అనుకోకుండా ఆ గ్రామంలో అటు ఇటు తిరుగుతున్న ఒక దయ్యం అనేది రావడం జరుగుతుంది. ఆవు మాత్రం ఎంతో హాయిగా, నిదానంగా, ప్రశాంతంగా ఉంటూ పాలిస్తూ గ్రామస్తులతో చక్కగా కలిసిపోయి ఉండేది. ఈ విధంగా కొద్ది రోజులు జరిగిన తర్వాత హఠాత్తుగా అనుకోకుండా ఒకరోజు ఆ గ్రామంలో చాలా అలజడి చెల చెలరేగింది. ఎందుకంటే అప్పుడే ఆ గ్రామంలో ఆకలితో ఉన్న ఒక దయ్యం అనేది వస్తూ ఉండేదన్నమాట. ఆ దయ్యానికి ఎవరూ కనిపించకపోగా ఆవు మాత్రమే కనిపించింది. నేను దో పిశాచాన్ని, నాకు ఆకలి అవుతా ఉంది, ఎవరైనా కనపడితే వాళ్ళని తినేయాలనుకుంటున్నాను. ఈ అరే, ఈ గ్రామంలో మనుషులు కానీ జంతువులు కానీ ఎవరు కనపడడం లేదే, ఎక్కడికి పోయారబ్బా అందరూ? సరే, వాళ్ళ కోసం నేను చెట్టు పైన ఈ ఇంటి వెనకాల దాక్కొని చూద్దాం. అంతలో ఆవు అటు రావడం గమనించింది. ఆవును చూడగానే దయ్యం మాయమైపోయింది. ఆ అమ్మా, ఏమిటి, ఏదో ఉన్నట్లుంది. దేవుడా, ప్రశాంతంగా గడిచిపోతున్న నా జీవితంలో ఏదో కనిపిస్తూ ఉంది. ఎవరు అక్కడ ఉండేది? ఏమైనా జరగబోతా ఉందా? ఓరి దేవుడా, ఇదేదో కనిపించి వినిపించేలాగే ఉంది. ఏమిటి, ఏం జరుగుతుంది ఇక్కడ అంటూ ఆవు కంగారున అటు ఇటు చూడడం జరిగింది. ఇంతలోనే ఆవుకి ఏమీ కనిపించలేదు.